Hi అండి, welcome to my channel. ఈరోజు మనం mango milkshake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బ్లెండర్ జార్ తీసుకొని ఒక కప్పు వరకు mango పీసెస్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బ్రౌన్ షుగర్, కాచి చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చిల్డ్ మిల్క్ ఒక కప్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఒక సర్వింగ్ గ్లాస్లో thick mango milkshake pour చేసుకొని, ఇంకో సర్వింగ్ గ్లాస్లో ఒక table spoon mango pieces, chop చేసుకున్న బాదం ఒక టేబుల్ స్పూన్, డ్రై ఫ్రూట్స్ వేసి ఒక scoop vanilla ice cream mango milk షేక్తో fill చేసుకొని, మరొక స్కూప్ వెన్నెలా ఐస్ క్రీమ్, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి ఫైనల్గా చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా టేస్టీ టేస్టీగా ఉండే mango milkshake రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.